ఫిడెల్ కాస్ట్రో అసలు పేరు ఫిడెల్ అలెజాండ్రో కాస్ట్రో రూజ్. 1926 ఆగస్టు 13న బిరాన్లోని హోల్గిన్లో ఆయన జన్మించారు. చిన్నప్పటి నుంచే కాస్ట్రోలో నాయకత్వ లక్షణాలుండేవి. విప్లవ భావాలు యుక్త వయసులోనే అలవడ్డాయి. అప్పుడే అమెరికా సామ్రాజ్యవాదాన్ని తీవ్రంగా నిరసించారు కాస్ట్రో. మొదటి నుంచి విప్లవ భావాలు కలిగిన ఫిడెల్ హవానా యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. సామ్యవాద భావాలతో బలమైన బంధం ఏర్పరచుకున్న ఫిడెల్ తమ్ముడు రౌల్ కాస్ట్రోతో కలిసి 1953లో అప్పటి క్యూబా మిలిటరీ నియంత ఫుల్జెన్సియో బటిస్టాపై దాడికి తెగబడ్డారు. ఈ దాడిలో తమ్ముడితో కలిసి బందీగా చిక్కిన కాస్ట్రో 15 ఏళ్ల కారాగార శిక్ష ఎదుర్కొని బయటకు వచ్చారు. ఆ తర్వాత తన తమ్ముడు రౌల్ మరో విప్లవ యోధుడు చేగువేరాతో పాటు ఎంతోమంది యువతను చేరదీసి గెరిల్లా యుద్ధంలో శిక్షణ ఇచ్చారు. క్యూబాలో విప్లవోద్యమాన్ని రగిల్చి 1959 జనవరి 9న నాటి బటిస్టా ప్రభుత్వాన్ని గెరిల్లా యుద్ధంతో గద్దెదింపారు. పాశ్చాత్య దేశాల్లో తొలి కమ్యూనిస్టు దేశంగా క్యూబాను ఏర్పాటు చేశారు. కేవలం 33 ఏళ్ల వయసులోనే క్యూబా త్రివిధ దళాల అధిపతి పగ్గాలు చేపట్టారు. ఆ తర్వాత నెల రోజుల్లోనే ఆ దేశ ప్రధానిగా అధికారం చేపట్టారు. ఆ తర్వాత 1976 నుంచి 2008 వరకు అధ్యక్షుడిగా క్యూబాకు మార్గనిర్దేశం చేశారు. కాస్ట్రోపై 638 సార్లు అమెరికా హత్యాయత్నం చేసిందట. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి నుంచి అమెరికా సామ్రాజ్యవాదాన్ని తీవ్రంగా కాస్ట్రో వ్యతిరేకిస్తూ వస్తుండడంతో ఆయనను అంతమొందించేందుకు అమెరికా అనేక ప్రయత్నాలు చేసిందట. తన గూఢచార సంస్థ CIAతో కాస్ట్రోను హత్య చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిందట. ఇలా మొత్తంగా 638 సార్లు కాస్ట్రో హత్యకు ప్రయత్నించిందట అమెరికా. 1956లో ఫిడెల్ 80 మంది అనుచరులను గ్రాన్మా నౌకలో తీసుకుని పోయి బటిస్టా ప్రభుత్వాన్ని కూల్చేందుకు ఒక విఫల ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నమే తర్వాతి 2 ఏళ్ల కాలంలో విప్లవంగా మారిపోయింది. వైద్యుడిగా ఫిడెల్ విప్లవ సైన్యంలో చేరిన చేగువేరా మార్క్సిజం, లెనినిజం పంతాలను సహచరులకు మరింత అర్థమయ్యేలా వివరించాడు. ఇంకా యుద్ధక్షేత్రంలో ఏమాత్రం బెరుకు లేకుండా దూసుకెళ్లే చేగువేరాకు ఫిడెల్ సరైన సహకారం అందించారు. చేగువేరా 1928 జూన్ 14న అర్జెంటీనాలోని రోసారియోలో జన్మించాడు. రచయితగా, గెరిల్లా యుద్ధ వీరుడిగా ప్రసిద్ధి పొందిన చేగువేరా మోటారు బైక్పై వివిధ దేశాలు తిరుగుతూ ప్రజల అవస్థలు చూసి తల్లడిల్లిపోయేవాడు. మెక్సికోలో రావుల్ కాస్ట్రో, ఫిడెల్ కాస్ట్రోలను కలుసుకున్నాడు. ప్రసిద్ధ జూలై 26 విప్లవంలో పాల్గొన్నాడు. ఆ తర్వాత క్యూబా చేరుకున్నాడు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా గెరిల్లా యుద్ధం చేశాడు. చెగువేరా గురించి పూర్తి వివరాలు ఒక వీడియో చేశాను.
మీరు చూడాలి అనుకుంటే మా ఛానల్లో ఈ థంబ్నెయిల్తో వీడియో ఉంటుంది, చూడండి. ఫిడెల్ కాస్ట్రో క్యూబాకు సుదీర్ఘకాలం పాటు దేశాధ్యక్షుడిగా పనిచేశారు. 1959 నుంచి 1976 వరకు ప్రధానిగా పనిచేశారు. 1976 నుంచి 2008 వరకు క్యూబాకు అధ్యక్షునిగా విశేషమైన సేవలందించారు. ఫిడెల్ కాస్ట్రో కమ్యూనిజం గురించి వివిధ సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు మర్చిపోలేనివి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, 82 మందితో నేను విప్లవాన్ని ప్రారంభించాను. మరోసారి విప్లవాన్ని చేయాలనుకుంటే కేవలం 10-15 మందితో సంపూర్ణ విశ్వాసంతో చేస్తాను. రెండవది, 1985 డిసెంబర్లో తాను పొగ తాగడం మానేశానని ప్రకటించిన సందర్భంగా ఫిడెల్ వ్యాఖ్యలు, క్యూబన్ ప్రజారోగ్యం కోసం నేను చేయాలనుకున్న చివరి త్యాగం పొగ తాగటాన్ని మానేయడం, కానీ దాన్ని నేను చేయలేకపోయాను. 1985లో క్యాస్ట్రో చేసిన వ్యాఖ్యలు. మూడవది, నాలోని భావజాలాలకు ఆ అసాధారణ వ్యక్తి జీసస్ క్రైస్ట్లోని భావజాలాలకు ఎలాంటి వైరుధ్యాన్ని నేను చూడలేదు. మూడవది, డైరెక్టర్ ఆలివర్ స్టోన్ 2003లో తీసిన డాక్యుమెంటరీ కమాండెంట్ పై క్యాస్ట్రో. విప్లవం అందించిన గొప్ప ప్రయోజనాలలో ఒకటి ఏమిటంటే మా వేశ్యలు కూడా పట్టభద్రులే. నాలుగవది, 2004 ఓలివర్ స్టోన్ తీసిన రెండో డాక్యుమెంటరీ లుకింగ్ ఫర్ ఫిడెల్లో క్యాస్ట్రో ప్రారంభ మాటలు, అమెరికాతో చేయబోయే యుద్ధమే నా నిజమైన గమ్యమని నేను గుర్తించాను. ఇక గొప్ప నాయకుడు ఫిడెల్ కాస్ట్రో 98 ఏళ్ల వయసులో అనారోగ్యంతో మరణించాడు.